స్వయంభూ శ్రీ శంభులింగేశ్వర ఆలయం, వరంగల్ కోట, వరంగల్ జిల్లా, తెలంగాణ. మరొక పేరు స్వయంభూ నర్మదేశ్వర స్వామి. మధ్యప్రదేశ్లోని నర్మదా నది నుండి కోటి సాలగ్రామ శివలింగాలను తెప్పించి ఆలయం నిర్మించారు. ఈ వేయి స్తంభాల ఆలయాన్ని త్రికూట ఆలయం అనగా శివుడు, విష్ణువు, సూర్యుడు గర్భాలయాలు ఉన్నాయి. నక్షత్రాకారంలోని ఆలయంలోని స్తంభాలు వరుసలు తీరినట్లు చెక్కబడి ఉంటాయి. ఈ ఆలయంలో నంది కుడికాలు ఎత్తి తల దక్షిణం వైపు చూస్తూ ఉంటుంది. ఇతర వాటికి భిన్నంగా ఉన్న నంది చెవిలో కోరిక చెబితే అది నెరవేరుతుందని నమ్మకం. లింగం భూమికి తక్కువ ఎత్తులో ఉండి ప్రత్యేక అభిషేకాలు తర్వాత భక్తులే స్వయంగా పూజలు చేస్తారు. శివరాత్రి, వినాయక చవితి, శ్రీరామనవమి ముఖ్య పండుగలు. వరంగల్ రైల్వే స్టేషన్ నుంచి ఆరు కిలోమీటర్లు, విజయవాడ నుండి ఖమ్మం చింతల్ బ్రిడ్జి దగ్గర దిగి కోటకి రావచ్చు. ఖమ్మం నుండి నర్సంపేట మార్గంలో వచ్చేవారు పెట్రోల్ పంపు కూడలిలో దిగి ఆలయానికి రావచ్చు.